హాయ్ హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? రాఖీలు అయితే మంచి మంచి డిజైన్స్లో ఉన్నాయండి. 10 రూపీస్ నుంచి 100 అబో దాకా ఇంకా మన రేంజ్ని బట్టి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. dmartకి వెళ్తే పర్చేజ్ చేయండి మీకు అవసరం ఉంటే. డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. ఇవన్నీ కొత్తగా వచ్చాయి పూజా సామాగ్రిలో. కొంచెము ప్రైస్ ఎక్కువ ఉన్నప్పటికీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. ఇదైతే కొత్తగా చూశాను, ఒకటి దీపం వచ్చిందండి, బ్రాస్ కామాక్షి దీపం అని లాస్ట్లో ఉంది కదా. 329 రూపీస్, 400 329 వస్తుంది. బంజారాస్ ముల్తానీ మట్టి చూడండి, ఈసారి ఫ్లేవర్స్లో కూడా ఉంది ఇక్కడ. పసుపు ఫ్లేవర్, పపాయ ఫ్లేవర్, ఇంకొకటి నార్మల్గా ఎప్పుడుండే బేసిక్, అట్లా 3 ఫ్లేవర్లో ఉంది. జొన్నపిండి కూడా ప్యాక్ చేసి అమ్ముతున్నారు చూసిండ్రా, తెల్ల జొన్నపిండి. అలాగే శనగపిండి కూడా ప్యాకింగ్ చేసి అమ్ముతున్నారు. ఇంకా మైదాపిండి ఉంది. అట్లాగే ఫస్ట్ టైం నేను ఏం చూసినా అంటే రైస్ ఫ్లోర్ కూడా అమ్ముతున్నారండి ప్యాకెట్లు, బియ్యపిండి. జనరల్గా అయితే బియ్యపిండి ఎవరైనా పట్టించుకుంటారు కదా, అట్లా అంటే చేయలేని వాళ్ళకి ఇట్లా. ఇక్కడైతే చూసిండ్రా రాజ్మా 2-3 కలర్లలో ఉన్నాయి, మంచిగా ఉన్నాయి కదా. ఎంత మంచిగా చేసి పెట్టి పచ్చి శనగలు ఒక సైడు, పైన పెద్ద బొబ్బర్లు చిన్న బొబ్బర్లు పెట్టిన తర్వాత మిక్స్డ్ దాల్ కూడా పెట్టిండ్రండి. బఠానీలు కూడా ఎండు బఠానీ, ఎల్లో కలర్ గ్రీన్ కలర్ 2 రకాలు పెట్టిండ్రు. ఇవి ఎప్పుడు తిందామన్నా కుదురుతలేదు. తామర గింజలు రేట్ చూసిండ్రు 401 రూపాయి అట. ఏం కొంటాం ఇవి, చిన్న ప్యాకెట్స్లలో ఉంటే మంచిగా 50కి 30కి అట్లా చిన్న ప్యాకెట్ చేసి పెడితే ఎట్లా టేస్ట్ అయినా చూస్తాం కదా, అవి ఎట్లుంటాయో ఏమో. సజ్జలు 46 రూపీస్. ఇది కూడా మిక్స్డ్ దాల్. నెక్స్ట్ పొట్టు పెసరపప్పు ఉంది, నార్మల్ పెసరపప్పు ఉంది. నాకెందుకు ఇవాళ dmartలు ఇవన్నీ అరేంజ్ చేసి ఉంటే మంచిగా చూపించాలనిపించి వీడియో తీశానండి మీకోసము. మంచిగా పెట్టి ఉంచిండ్రు పాపం వాళ్ళు ఎంత కష్టపడి పెట్టినా మళ్ళీ ఒక 10-20 మినిట్స్లో అంతా అటు ఇటు చేసేస్తారు కలగబుల్గం. ఇవైతే గుళ్ళల్లో కూడా అమ్ముతారు కదా మనకు గుడి ముందు అట్లాంటిది. ఇదేమో షుగర్ క్యాండీ, పటిక బెల్లం అని పేరు పెట్టిరు కానీ అంత చక్కెర లెక్కనే కనిపిస్తుంది అది. చెకాడి ఆట ఇంతకుముందు గుడి ముందు ప్రసాదంలో అమ్ముతారు కదా మనకు బొరుగులతో సహా, దాని పేరు చెకాడి అంట. ఫస్ట్ టైం వింటున్నా నేను. ఇది ఎప్పుడైనా చూసిర్రా? నేను ఫస్ట్ పోపు గింజలు అని చూసిన, కాకపోతే ధనియాల పప్పు అంటే అది చూడ్డానికి పోపు గింజలాగానే అనిపిస్తుంది కదా. ఫస్ట్ టైం చూస్తున్నా. దీన్ని దేనికి వాడతారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
జీలకర్ర అయితే 100 గ్రాములకి 41 రూపాయలు ఉంది. ఇసుకేం లేదు, మంచిగా నీట్గా ఉంది. గసగసాలు బ్యాన్ చేశారని చెప్పారు కదా, మళ్ళీ అమ్ముతున్నట్టున్నారు. నేను అప్పట్లో ఎప్పుడో ఒకసారి చికెన్ గ్రేవీలో వేసానండి, అది నానబెట్టి గ్రైండ్ చేసి. కర్రీ మాత్రం అసలు చెత్తగా ఉంది. అందరేమో ఇది వేయాలంటారు కానీ వేస్తేనే అస్సలు బాగాలేదు. ఇదైతే ఎండు కొబ్బరి పొడి, మెత్తడిది కాదు, కొంచెం బరక బరకగా ఉందండి. 53 రూపీస్ 200 గ్రామ్స్కి. ఇదే అండి బంక. దీంతో ఏం చేస్తారో కొంచెం మీకు తెలిస్తే చెప్పరా ప్లీజ్. ఎప్పుడు చూస్తే dmart కి అయినప్పుడు, కాకపోతే దాని యూజ్ నాకు తెలియక దాన్ని ఎప్పుడు కొనలేదు. దాన్ని దేనికి వాడతారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి, మర్చిపోకండి. Thank you.